శ్రీరామనవమి వేడుకలు ఆదివారం అమలాపురం రూరల్ మండలంలో ఘనంగా నిర్వహించారు. శ్రీరామాలయం వద్ద చలువ పందిళ్లు ఏర్పాటు చేసి సీతారాముల కళ్యాణం వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా బండారు లంక గ్రామంలోని మట్టుపర్తి వారి పాలెంలో కోపనాతి పాపార్జునరావు దంపతులు కర్తలుగా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఆలయం వద్ద బెల్లం, పానకం, వడపప్పు ప్రసాదాలు పంపిణీ చేశారు. అనంతరం జరిగిన అన్న సమారాధనలో భారీగా భక్తులు పాల్గొన్నారు.
సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో. ఇప్పుడు మీ ఆయన గారు చెప్పులో పోసే రచ్చ గ్రిచ్చ రాష్ట్రం ధారయతే ధ్రువం పక్కా పెట్టే. పైకి లేచి కళ్ళ పోసే. ఇంకోసారి ఓం లక్ష్మీ నమో నమః. ఓం నమో స్వగనే చేపట్టుకోవాలేమో, పట్టుకోండి, చేపట్టుకోండి ఒకళ్ళు ఒకళ్ళు. ఓం నమో ధ్రువంతే ఇంద్రచ్చ గిరిచ్చ రాష్ట్రం ధారయతే ధ్రువం యో వైతాం బ్రహ్మణే జో. కూర్చోండి మళ్ళీ. యో వైతాం ఇప్పుడు ఆయన చేతిలో పోయి అమ్మాయి. ఓ నమః భవే భవే నాతి భవే భవస్వమాం భవో భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః. జానక్యః కమలాంజలి యప్పటే పద్మరాయత యస్య రాఘవ మస్తకే ప్రసూనాయత రామ వైవాయక. రామాయ నమః. ఓం రామ రామాయ నమః. మహాలక్ష్మీ భూదేవ్యై నమః. సీతామహాదేవ్యాయ నమః. ధ్యానిత్యాయ నమః.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి భూమిర్భూమ్న కురువింధమణి శ్రేణి కనక కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళిత స్థల శోభిత ముఖ చంద్రకళాంక మృగనాభి విశేషక. వేసేయండి రామవారికి మీరు, సీతమ్మ వారికి ఆవిడ వేసేస్తారు. అమ్మా వేద్దాం ఇంకా దాకా వస్తుంది. పొంగుముళ్ళు అందుతాయి చూడు. ఉత్తరీయం దాన్ని ముడేసి బ్రహ్మ గ్రంథిం దేవత ప్రసాద సిద్ధిరస్తు. రాముల వారి తువ్వాలకి జాకెట్ ముక్కకి ముడే అందుతుంది. ఇత్యర్ఘ్యం వామదేవాయ నమః. స్థానం వస్త్రాన్ని సమర్పయామి. లోహితాభ్యో నమః. చెంచలాయ నమః. పాద పూజయామి. చపలాయ నమః. ఇచ్చి ఆ తాళం అమ్మాయి ఆ చుట్లు బయట పెట్టి ఆ తాళం బాగా ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చి ఇంకొకరిని నువ్వు లేవలేకపోతే పోనీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఎవరైనా పెడతారు. అలా చూపించే.